Hi friends, welcome to my channel. ఈరోజు నేను కమ్మగా ఉండే టమోటా రసం చేస్తున్నాను. ఈ టమోటా రసము ఇంత కమ్మగా రావడానికి ఏంటంటే రసం పొడి అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఆ రసం పొడి ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఇప్పుడు చూపిస్తానండి మీకు. ఈ రసం పొడి తయారీ అనేది నాకు మా అత్తగారు పెళ్ళైన కొత్తలోనే నేర్పించినారు. అదే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా ఒక బాండలు పెట్టుకోవాలి.
కందిపప్పు, ధనియాలు ఒక కప్పు, జీలకర్ర ఒక కప్పు, మిరియాలు ఒక కప్పు, మిరపకాయలు ఒక పది, పచ్చెనగపప్పు ఒక రెండు స్పూన్లు. సన్న మంట మీదనే వేగనివ్వాలి. ఒక కాలు స్పూన్ మెంతులు.
ఈ విధంగా వేగనివ్వాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి చల్లారబెట్టబెట్టు ఒక పది నిమిషాలకంతా చల్లారిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రసం పొడి అనేది మిక్సీ జార్ పట్టుకుంటే సరిపోతుంది. రసం పొడి రెడీ అయిపోయినట్టే. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు
అంతా పోసా.
ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి గిన్నె తీసుకోవాలండి. నాలుగు టమోటాలని ఇట్లా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు టమోటాలని ఉడికించుకోవాలి. ఈ విధంగా టమోటాలు ఉడికిన తర్వాత బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు టమోటాలని ఇట్లా బాగా చేత్తో నలిపేసుకుంటే బాగా మెదిగిపోతుంది. ఇందులోనే మరి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం రసం పొడి కొట్టుకున్నాం కదా, ఆ రసం పొడిని ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలిపెట్టిన తర్వాత మరికొద్దిగా నీళ్ళు వేసుకొని పులుపు, ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బండలు పెట్టుకోవాలండి. రసం పోపు వేయడానికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, అలాగే రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత నాలుగైదు తెల్లగడ్డల పాయల్ని దంచి వేసుకోవాలి. అలాగే ఇంగు కూడా వేసుకోవాలండి కొద్దిగా. ఇది వేగిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా రసము, అందులో ఈ పోపు అనేది వేసేసుకోవాలి.
ఒకసారి బాగా రసాన్ని కలిపిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇందులోనే బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో అయితే నేను బెల్లం వేయటం లేదు. కావాలనుకుంటే బెల్లం కొద్దిగా చిన్న ముక్క బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక పొంగు వచ్చే వరకు ఉడికించి దించేసుకుంటే కమ్మగా ఉండే టమోటా రసం రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.